అసలు నేను చెప్పుకుంటే తీయని బాధ అసలు నాకైతే. అమ్మో మళ్ళా ఇంకోటి సరే ఇది పోయింది, మరి రింగు పెడతాన్నారు ఆనా ఏమో అర్థం చేసుకుని నేనేమో అయ్యో మయ్యో అని నా మీదకి లేస్తుండు.
ఉమ్.
నా ఉంటే ఏమనంటే కట్టి పట్టుకుంటుండు, కాళ్ళు లేపుతుండు, చేతులు లేపుతుండు ఆయన.
సరే అట్లాంటివి వస్తూనే ఉంటాయమ్మా ఇంట్లో. ఇల్లు అన్న తర్వాత భర్త భార్య అన్న తర్వాత పెడతానన్నప్పుడు పెట్టకపోతే
ఏమో మరి ఉన్నది నాళ్ళు నా బిడ్డనేగా తినేది, మరి ఇస్తే అయిపోద్ది కదా పెద్దమ్మా, నా బిడ్డనేగా తినేది, మరి ఇస్తే అయిపోద్ది కదా పెద్దమ్మా. మరి ప్లాట్ ఇస్తున్నారు, మరి ఇస్తే ఏమైంది చెప్పు? ఏమో సస్తే కొట్టుకపోతారా వందలు ఏమన్నా? మరి ఉన్నది నేను ఒక్కదానే కదా పెద్దమ్మా.
వాళ్ళు ఎందుకు బాధపడతావు? వాళ్ళు వాళ్ళు అర్థం లేని వాళ్ళతోని
వీక నాలుగు కొడుతుండు పెద్దమ్మా, వీక కొడుతుండు నన్ను అయితే, వీక కొడుతుండు పెద్దమ్మా, వీక కొడుతుండు నన్ను అయితే, వీక కాలు లే.
వాళ్ళు వాళ్ళు అర్థం లేని వాళ్ళతోని.
ఏం కాదు, ఏం కాదు.
అంటే.